హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటక్క తమ్నైల్ ఇలా పెట్టావు, ఎవరి గురించి మాట్లాడొద్దన్న నువ్వే ఈరోజు వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నారు కదా. అయితే నా ఒపీనియన్ అయితే మీ అందరితో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఛానల్ అనేది స్టార్ట్ చేసి ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి మన డైలీ వీడియోస్ కానీ, పూజలు అయ్యి, అలాగే కామెడీ ఇలా ఎన్ని చేస్తున్నా కూడా మన ఛానల్ అనేది ఆరు వేల ఫాలోవర్స్ వరకు వెళ్ళిందనమాట. అయితే ఈ ఇప్పుడు జ యూట్యూబ్లో ఏంటి అంటే ట్రెండింగ్ టాపిక్ మీద ఎవరైతే వీడియో చేస్తారో వాళ్ళకు వ్యూస్ అనేటివి ఒక్క రోజులో ఎన్ని వ్యూస్ వచ్చేస్తున్నాయి అంటే చాలా అంటే చాలా వ్యూస్ వస్తున్నాయి అన్నమాట. వాళ్ళు ఏదైనా యూజ్ఫుల్ కంటెంట్ చేస్తున్నారా లేకపోతే ఎదుటి వాళ్ళకు ఏదైనా ఉపయోగపడే చేస్తున్నారా అని ఆలోచిస్తే, ఈ గొడవలు, ఏదైనా గొడవ జరిగిన వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేశాము అనుకోండి, ఆ గొడవ వల్ల ఇంకొకరు ఆ టాపిక్ పైన మాట్లాడడం, అలాగే ఈ పర్సన్ గురించి ఇంకొక పర్సన్ మాట్లాడడం, ఇంకొక పర్సన్ గురించి ఇంకొక పర్సన్ మాట్లాడడం, అలాగే ఇద్దరి మధ్యలో జరిగిన విషయాల గురించి ఇంకొక ఛానల్ వాళ్ళు మాట్లాడడం, ఇలా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల ఏంటి అంటే ఛానల్ అనేది జనాలలో ఎంత ఎగ్జైట్మెంట్ని క్రియేట్ చేస్తుందంటే వాళ్ళు అలాంటి వీడియోస్నే ఎక్కువగా ఇష్టపడుతూ అలాంటియే ఎక్కువ వినడానికి ఇష్టపడుతూ ఉన్నారనమాట. అలాగే ఆల్గరిథం కూడా ట్యాగు, తమ్నైల్ ఇలా ఏది పెట్టకపోయినా కూడా ఛానల్ అనేది చాలా బాగా ముందుకు వెళ్తూ ఉంది. నాకు విచిత్రంగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఛానల్ కోసం చాలా అంటే చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇలా ట్రెండింగ్ టాపిక్ పైన ఎవరైనా వీడియో తీస్తారు అనుకోండి, వాళ్ళ ఛానల్స్ అనేటివి ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఇలా ఇప్పుడు నాలాగా ఆలోచిస్తూ ఎవరైనా ఇప్పుడు పక్కన వాళ్ళ గురించి మాట్లాడడం ఎందుకు అని మనం ఊరుకున్నాము అనుకోండి, అలా ఉన్న వాళ్ళ ఛానల్స్ అనేటివి అక్కడే ఆగిపోతూ ఉన్నాయన్నమాట. వ్యూస్ కూడా తక్కువగా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటి అంటే నా ఒపీనియన్ మాత్రమే మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఇప్పుడు సూజీ కలెక్షన్స్ అని ఒక ఛానల్ ఉంది. అలాగే it's me Lasya channel. వీళ్ళిద్దరికి బాగా అంటే బాగా గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఆ గొడవలు ఏంటి అంటే ఈ సుజీ కలెక్షన్లు వాళ్ళు ఏంటి అంటే లాస్య it's me Lasya వాళ్ళకు డ్రెస్సులు పంపించడం జరిగింది. ఆ డ్రెస్సులు పంపించిన తర్వాత లాస్య నెగ్లెక్ట్ చేయడం వల్ల, అంటే ఒకరు మనకు ప్రమోషన్కి ఏదైనా పంపించారు అంటే మనం అంత బాధ్యత అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. బాధ్యత తీసుకోకుండా మనం ప్రమోషన్ చేస్తాము అని చెప్పడం కూడా చాలా తప్పు. నాకు తెలిసినంత వరకైతే ఇప్పుడు నేను లాస్ it's me Lasya వాళ్ళ ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు వీడియోస్ అయితే తీస్తూ ఉంటారు. నేను వాళ్ళు చేసే కామెడీ అవన్నీ చూసి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. అంత మంచిగా వీడియోస్ తీసి అవన్నీ చేసి కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేసి ఇంత ఫేమస్ అయిన తర్వాత మన లోపల మార్పు ఎలా వస్తుంది అంటే మనం అదే తినే అన్నం తన్నేస్తాం చూడండి, అలా మన లోపల అహంకారం అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలాంటి అహంకారం వచ్చినప్పుడే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక ప్రమోషన్కు మనకు ఏదైనా పంపించారు అంటే మనం ఖచ్చితంగా బాధ్యత తీసుకొని వాళ్ళకి చెప్పిన టైంలో మనం ప్రమోషన్ అనేది ఖచ్చితంగా చెయ్యాలి. చేయలేకపోయినప్పుడు మనం తిరిగి డ్రెస్సులైనా పంపించాలి. పంపించకపోతే ఏంటి అంటే ఇలాంటి డిస్టర్బెన్సెస్ అనేటివి క్రియేట్ అవుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు డ్రెస్సులు తీసుకున్న తర్వాత సిక్స్ మంత్స్ వరకు మన దగ్గర ఉంచుకొని డబ్బులు ఇవ్వకుండా ప్రమోషన్ చేయకుండా మన పనిలో మనం బిజీగా ఉంటే వాళ్ళు డబ్బులు పెట్టే వాళ్ళ షాప్లోకి డ్రెస్సెస్ అనేటివి తీసుకొచ్చుకొని మన ఛానల్లో ప్రమోషన్ కోసం అని చెప్పేసి మన డ్రెస్సులు అయితే పంపిస్తారు. ఎందుకంటే మన ఛానల్లో వాళ్ళ డ్రెస్సెస్ అనేటివి ప్రమోషన్ చేయడం వల్ల కొంచెమైనా జనాల్లోకి వెళ్తాము అనే ఆలోచనతోని ప్రమోషన్కి అయితే పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే మనకు ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నప్పుడు అలా పంపిస్తే ఏంటి అంటే మనం బాధ్యత అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ బాధ్యత మనం తీసుకోలేనప్పుడు అలాంటి డ్రెస్సెస్ కోసం మనం ప్రమోషన్ చేయకూడదు, నాకు టైం లేదు అని చె చెప్పడం అనేది మన బాధ్యత. ఒకవేళ తీసుకున్నప్పుడు మనకు చేయలేని టైము, అలాగే ఇలాగే ఇంట్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ ఏమైనా క్రియేట్ అయినప్పుడు మన వల్ల కాకపోతే రిటర్న్ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి. కా అలా ఇవ్వకుండా మనం సిక్స్ మంత్స్ వరకు మన దగ్గర పెట్టుకొని అవి కోటిలో వన్ ఫిఫ్టీకి వస్తాయి అంటే ఎవరికైనా కోపం వస్తుంది. తప్పు లాస్య వాళ్ళదే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళే ఒప్పుకొని ఇంకా వీడియోస్ చేయకుండా ఆపడం బెటర్ అనేది నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే వాళ్ళు మంచి కంటెంట్ అంటే ఇంతకుముందు కూడా వెస్టేజ్ గురించి నెగిటివ్గా మాట్లాడి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ వెస్టేజ్ గురించి తెలుసుకొని మళ్ళీ వాళ్ళు ఇలాంటి కామెడీ వీడియోస్ తీయడం అయితే జరిగింది. అలా తీయడం వల్ల రెండు ఛానల్స్ అనేటివి పెట్టుకొని ఇద్దరు ఛానల్స్ అనేటివి రన్ చేసుకుంటూ వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ కష్టపడి ఇంత దూరం వచ్చారు. అలా వచ్చినప్పుడు మనం ఇప్పుడు ప్రమోషన్లు అనేటివి వస్తున్నాయి అంటే మన వ్యూస్ని బట్టి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అలా మనం చూసినప్పుడు ఖచ్చితంగా మనం అంత పేరు తెచ్చుకొని ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత చెడ్డ పేరు తెచ్చుకోవడం అవసరం లేదు అనేది నా ఆలోచన. ఎందుకంటే మనకు టైం ఎంత వాల్యుబుల్లో, డబ్బులు ఎంత వాల్యుబులో అలాగే పక్కన వాళ్ళకు కూడా అంతే. కాబట్టి ఖచ్చితంగా నిజం ఒప్పుకొని రిటర్న్ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి. లేకపోతే ఈ డబ్బులు ఊరికే ఎవరికి రావు కదా, కష్టపడితేనే వస్తాయి. వాళ్ళు ఎంత కష్టపడితే ఇంత దూరం వాళ్ళ సూజీ కలెక్షన్స్ వాళ్ళు వాళ్ళ పేజీని ఇంత దూరం తీసుకురావడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ప్రతి ఒక్కరికి డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. మనం సోషల్ మీడియాలో వీడియో పెడుతున్నాము అంటే కూడా మన రెగ్యులరు బ్లాగింగ్ కానీ ఏదైనా వీడియోస్ పెడుతున్నాము అంటే మన టైం అంతా ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నాము అంటే డబ్బుల కోసమే కదా. అలాంటప్పుడు ఇలాంటి ప్రమోషన్లు వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేసి బాధ్యతగా లేకుండా మళ్ళీ రిటర్న్ ఏడవడం, పిల్లల మీద ఒట్టు తినడం, ఇదంతా చేయడం మంచిది కాదు అనేది నా ఉద్దేశం అన్నమాట. ఇప్పటికైనా రిటర్న్ డబ్బులు ఇచ్చేసి ఇంకా సారీ చెప్పడం బెటర్ అనేది నా ఆలోచన. ఎందుకంటే ప్రమోషన్స్ అనేటివి ఒక్క కలెక్షన్స్ వాళ్ళు ఇచ్చినప్పుడు ఇంకా వేరే కలెక్షన్స్ కూడా ఇచ్చినప్పుడు మనం అంత బాధ్యతగా ఉండాలన్నమాట. మనం అంత బాధ్యతగా చేయగలుగుతాము అన్న నమ్మకం మన మీద మనకు ఉన్నప్పుడే ఒకరి దగ్గర నుంచి ఒక వస్తువు అయినా తీసుకోవాలి, ఒక రూపాయి అయినా తీసుకోవాలి, లేకపోతే తీసుకోకూడదనమాట. నమ్మకం పోయిన తర్వాత రాదు. నమ్మకం అనేది ముందుగానే సంపాదించుకున్నారు. సంపాదించుకున్న తర్వాత ఇలాంటి చిన్న చిన్న విషయాలకి పెద్దవి చేసుకొని నమ్మకం అనేది జనాల్లో కోల్పోకండి. ఎందుకంటే ఒక వీడియో మనం పెడుతున్నాము అంటే మన వీడియోని వాళ్ళు నచ్చి మన మీద నమ్మకంతో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలాంటప్పుడు మనం జనాలలో అంత నమ్మకంగా ఉండడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఇప్పుడు ఇంకొక విషయం మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్, ఏంటి అంటే వన్ ఫిఫ్టీ రూపీస్కి కోటిలో కూడా వస్తాయి అని అంటారు, అన్నారనమాట లాస్ట్ వాళ్ళు. వాళ్ళకే నేను చెప్తున్నాను, వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టిన డ్రెస్ వన్ ఫిఫ్టీకి లాగానే ఉంటుంది. మనం ఇప్పుడు షోరూంలో వెళ్ళి తీసుకునే డ్రెస్సు కాస్ట్ షోరూమ్ లాగానే ఉంటుంది. అంటే దాని బట్టను బట్టి క్వాలిటీని బట్టి ఉంటుందన్నమాట. ఎవరి వస్తువు వాళ్ళకు బంగారమే కాబట్టి అది మీరు కోటిలో వన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది అనేసరికి వాళ్ళకు కోపం రావడం సహజమే. తప్పు మీ వారు మీ లోపల ఉంది కాబట్టి మీరు సారీ చెప్పడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇలాంటివి వస్తూనే ఉంటాయి, అవన్నీ ఫేస్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే ముందుగా మనం మాట్లాడే విధానం కస్టమర్తో కానీ ఎవరితోనైనా మాట్లాడే విధానం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం ఎలా మాట్లాడతామో ఎదుటి పర్సన్ కూడా అలాగే మనల్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. మాటనే మనల్ని దగ్గర చేస్తుంది, మాటనే మనిషిని దూరం చేస్తుంది. నమ్మకం పోయిన తర్వాత తిరిగి రాదు. కాబట్టి జనాల్లో మనం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా జనాల ప్రేమను మనం పొందినప్పుడు వాళ్ళకు ఏదైనా మనం క్వాలిటీదే చూపించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ ఆ ప్రోడక్ట్ అనేది మీకు నచ్చకపోతే ఈ ప్రమోషన్ నేను చెయ్యను, నా నా వల్ల నన్ను నమ్మిన సబ్స్క్రైబర్కి నేను మోసం చేయను అని చెప్పుంటే బాగుండేది. ప్రమోషన్ కోసం తీసుకొని సిక్స్ మంత్స్ పెట్టుకొని ప్రమోషన్ చెయ్యకుండా రిటర్న్ డబ్బులు ఇవ్వకుండా కోటిలో వన్ ఫిఫ్టీకి వస్తాయి ఇలా చెప్పడం మీది తప్పు కాబట్టి మీరు తప్పు చేసి మళ్ళీ ఏడవడం, పిల్లల మీద ఒట్టు తినడం, పాపం పిల్లలు ఏం చేశారు చెప్పండి, అవునా కదా? మన గొడవ అనేది పిల్లల మీద ఒట్టు తినడం మంచిది కాదు కదా. అందుకోసమే ఇంకా సారీ చెప్పడం బెటర్ అనేది నా ఉద్దేశం. ఈ టాపిక్ గురించి నేను మాట్లాడొద్దనే నేను మొన్న వీడియో కూడా తీశాను ఫ్రెండ్స్. కాకపోతే ఏంటి అంటే నా ఒపీనియన్ మీ అందరికీ షేర్ చేయాలనిపించి ఈ వీడియోనైతే చేస్తున్నాను. అందుకే జెన్యున్గా వీడియో చేసే వాళ్ళని నమ్మండి. చాలా కష్టపడి వీడియో చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సపోర్ట్గా ఉండండి.
అందరూ అలా ఉండరు. కొంతమందిలో మంచిగా తీస్తారు, కొంతమంది చెడ్డగా తీస్తారు. జెన్యున్గా ఎవరైతే తీస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయడం నేర్చుకోండి. కెమెరా ముందు ఉన్నట్టు కెమెరా వెనకాల కూడా ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరిని అర్థం చేసుకొని సపోర్ట్ చేయడం చాలా మంచిది అనేది నా ఆలోచన. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోకి వచ్చే వ్యూస్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో మీ అందరితో షేర్ చేస్తాను. Bye, thank you.